ఈ రోజు ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో మనం ఒక నిర్దిష్టమైన లక్షణాలతో ముందు పోదాం ప్రతి ఒక్క ఇంటికి కరెంట్ ఇవ్వడం ప్రతి ఒక్క ఇంటికి గ్యాస్ ఇవ్వడం నేనే ఆ రోజు దీపం పెట్టాను మా ఆడబిడ్డలు మర్చిపోయారు అప్పుడప్పుడు మర్చిపోయే ఇబ్బందులు తెలుసుకుంటున్నా నేను ఆ రోజు వంట చేసేటప్పుడు మా తల్లి కష్టాలు చూశాను వంట ఇంట్లో నుంచి బయట వస్తే కండ్లో నీళ్లు వచ్చేటివి దానికి కారణం పొగ అంతా ఇళ్లేది ఆ పొగతో ఊపిరితిత్తులు కూడా దెబ్బ తినేటివి ఆ రోజు నేను ఆలోచించి నా ఆడబిడ్డలకు ఈ కష్టాలు ఉండడానికి వీలు లేదు నా తల్లి పడిన బాధ నా ఆడబిడ్డలు పడడానికి వీలు లేదని దీపం పెట్టాను ఇంటింటికి పీల్చి పీల్చి దీపం కనెక్షన్ ఇచ్చాను అవునా కాదా తల్లి అయినా మర్చిపోయారు కదా అప్పుడప్పుడు మర్చిపోతున్నారు మర్చిపోయినప్పుడు భూతం వస్తా ఉంది మళ్ళా ఆ భూతాన్ని వదిలించుకోవడానికి మళ్ళీ వస్తున్నాం ఈరోజు మళ్ళా ఆమె ఇస్తున్నాం దీపావళి నుంచి రేట్లు పెరిగాయి కాబట్టి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం దీపం నేనే పెట్టాను గ్యాస్ నేనే ఇచ్చాను మళ్ళీ ఈ రోజు ఉచితంగా నేనే ఇస్తున్నానంటే అది నా ఆడబిడ్డలకు నా మీదు ప్రేమని చెప్పు కూడా మీకు తెలియజేస్తున్నా ప్రతి ఒక్క ఇంటికి గ్యాస్ ఇస్తాం ప్రతి ఇంటికి పవర్ కనెక్షన్ ఇస్తాం మార్చి ఇరవై ఐదు లోపల ఎక్కడన్నా మరుగుదొడ్లు వాడకపోతే మళ్ళా మరుగుదొడ్లు శాంక్షన్ చేస్తాం కంపల్సరీగా విధిగా మరుగుదొడ్లు వాడే కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టాలి కమ్యూనిటీ మరుగుదొడ్లు మళ్ళా కట్టిస్తాం ఉండేటి ప్రక్షాళనం చేస్తాం బయట పోయినప్పుడు ఎక్కడ కూడా ఆడబిడ్డలకు గాని ఎవరికి గాని మరుగుదొడ్డు లేదనకుండా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతాం రెండు వేల ఇరవై ఏడుకి ప్రతి ఒక్క ఇంటికి మంచి నీళ్ళు ట్యాప్ ద్వారా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతాం ఇది తప్పకుండా జయప్రదం చేస్తాం ఎన్నికల్లో చాలా స్పష్టంగా చెప్పాం ఇంటింటికి మంచినీళ్లు ట్యాప్ ద్వారా ఇస్తామని స్వచ్ఛమైన నీళ్లు ఇస్తామని చెప్పాం దానికి కట్టుబడి ఉన్నాం కనీసం ఈ ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇస్తే ఐదేళ్ల నుంచి ఒక్క రూపాయి వాడలేదు వాళ్ళు ఇచ్చింది నలభై ఐదు పర్సెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు మనం ఒక నలభై ఐదు పర్సెంట్ పెట్టుకొని పది పర్సెంట్ స్థానిక సంస్థలు కానీ బెనిఫిషరీస్ పెట్టుకోవాలంటే దాన్ని కూడా వాడకుండా నిర్వీర్యం చేశారు ఆ కార్యక్రమంగానొచ్చుంటే వచ్చుంటే అది కూడా ఏదో ఇక్కడ నీళ్లు లేని ప్రాంతంలో భూగర్భ జలాలు వాడి కాదు కొన్ని భూగర్భ జలాలు బాగా ఉండవు ఇక్కడంతా కూడా సముద్రం పక్కన ఉప్పు నీళ్లుంటాయి ఇక్కడ కలుషితమైన నీళ్లుంటాయి ఇక్కడ చేపల చెరువులు ఉన్నాయి ఆ నీళ్లు తాగడానికి పనికిరావు అందుకని ఎక్కడైతే రిజర్వాయర్లు ఉన్నాయో అలాంటి రిజర్వాయర్ నుంచి నీళ్లు దిమ్మని చెప్పి స్కీమ్ ఇస్తే దీని ఆటకెట్టిచ్చారు మళ్ళీ